హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు saggubiyyam payasam ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాము. ఈ saggubiyyam payasam చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొలతలతో ప్రిపేర్ చేసుకుంటే మంచిగా కుదురుతుంది. ఇప్పుడు దీనిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాము. దీనికోసం ఒక గ్లాసు saggubiyyam తీసుకోవాలి. ఈ గ్లాసు saggubiyyamని ఇలా ఒక బౌల్ తీసుకుని దాంట్లో వేసుకోవాలి. saggubiyyamలో వాటర్ పోసుకొని శుభ్రంగా త్రీ టైమ్స్ అలా కడగాలి. శుభ్రంగా ఇలా కడిగిన తర్వాత కొన్ని వాటర్ పోసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. దానికోసం స్టవ్ మీద బాండీ పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కొన్ని జీడిపప్పులు, కొన్ని బాదం పప్పులు వేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఈ జీడిపప్పులను, బాదం పప్పులను ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటితో పాటు కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు కానీ పచ్చి కొబ్బరి ముక్కలు కానీ వేసుకోవచ్చు. వీటిని ఇలా మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసేయాలి. డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసిన తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టేసి దాంట్లో మూడు గ్లాసుల పాలు పోసుకోవాలి. రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మిల్క్ని బాయిల్ చేసుకోవాలి. మిల్క్ ఇలా బాయిల్ అయిన తర్వాత మనం నానబెట్టుకొని పెట్టుకున్న saggubiyyamని దీంట్లో వేసుకోవాలి. ఇలా saggubiyyam మంచిగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. నా వీడియోస్ మీకు మంచిగా అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. saggubiyyam ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒకటిన్నర గ్లాసుల షుగర్ వేసుకోవాలి.
మీరు స్వీట్ తినేదాన్ని బట్టి షుగర్ వేసుకోండి. షుగర్ వేసిన వెంటనే కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇప్పుడు మొత్తం మంచిగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. షుగర్ మొత్తం కరిగిపోయే వరకు ఉడికించుకోవాలి. షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న జీడిపప్పులు, బాదం పప్పుల్ని దీంట్లో వేసుకోవాలి. జీడిపప్పులు, బాదం పప్పులు వేసిన తర్వాత మొత్తం మంచిగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపేసేయాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే saggubiyyam payasam ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొలతలతో ప్రిపేర్ చేసుకుంటే payasam చిక్కబడకుండా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. చల్లారిన తర్వాత payasam కొంచెం గట్టి పడుతుంది. అప్పుడు తిన్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా తిన్నా, చల్లారిన తర్వాత తిన్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు మంచిగా అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.